బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న ఎందుకురా ఇంత గట్టిగా అరిచి పిలుస్తున్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏం జరిగిందా, ఈ 2 రోజులు మనందరి సంతోషం కోసం అలాగే నీ సంతోషం కోసం ఈ అమ్మ కొడుకులు ఎన్ని తప్పులు చేసినా సరే చేతులు కట్టుకొని మూత ముడుచుకొని ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవి అయితే ఈ అమ్మ కొడుకులు ఏం చేశారన్నయ్య మళ్ళీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే నగలను తెచ్చి అక్కడ టేబుల్ మీద పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ ప్రభావతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఏంట్రా ఈ నగలు తీసుకుని ఎక్కడ పెట్టారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఇవి గిల్ట్ నగలు నాన్న, మీనాకి ఏమో గోల్డ్ నగలు అని ఇచ్చి వీళ్ళు గిల్ట్ నగలు వేసుకోమంది అమ్మ, ఇవి వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మనోజ్ వైపు అలాగే ప్రభావతి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం గోల్డ్ కవర్ చేసిన నగలు నాకు ఇచ్చి అవి వేసుకోమన్నారు, నాకు అప్పుడే అర్థమైపోయింది, కానీ ఎందుకు అందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పి నేను ఆయన్ని నేను కూడా కాముగా ఉండిపోయాము, అసలు ఆ నగలు ఏమయ్యాయో కూడా ఇప్పటికీ వాళ్ళు చెప్పలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రభావతిని చూస్తూ ఉండిపోతారు. అయినా నాన్న ఎందుకు తెలుసా ఇన్ని రోజులు ఆగాను, మీరు బామ్మ బర్త్డేలో మీరు చాలా సంతోషంగా ఉన్నారు, ఆ సంతోషాన్ని చెడగొట్టకూడదు అని చెప్పి ఇలా చేశాను ఇన్ని రోజులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే చాలా కోపంగా ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రభావతి అసలు ఆ నగలు ఏమయ్యాయి, నువ్వు ఏం చేశావు, మీ ఇద్దరు ఏం చెయ్యాలనుకున్నారు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అయినా నా ముందే కదా ఆ నగలు తీసావు, అవి మీనాకే కదా ఇచ్చావు, ఈ మధ్యలో ఏం చేసావు నువ్వు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా భయపడిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది.